హాయ్ అండి, ఇదైతే న్యాచురల్లో సన్ స్క్రీన్ జెల్ అనమాట. డైలీ ఉదయం పూట రాసుకుని దీని మీద పౌడర్ కూడా అప్లై చేసుకుని ఉండొచ్చండి. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. కానీ వన్ వీక్లో మాత్రం మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. నా దాంట్లో హెర్బల్ క్రీమ్ ఉంది కదండి, అది నైట్ టైము, ఇది మార్నింగ్ టైం యూస్ చేస్తే మీకు వెంటనే వన్ వీక్లో రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఓకేనా? సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. ఆఖరికి చిన్నపిల్లలు కూడా థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ అని అడుగుతున్నారండి, వాళ్ళు కూడా యూస్ చేయొచ్చండి, ఏం అవ్వదు. కెమికల్స్ అనేది ఏమీ మిక్స్ అయ్యి ఉండవు దీనికి. ఫేస్కి నెక్కి కూడా యూస్ చేయొచ్చు. డైలీ కంపల్సరీ యూస్ చేయండి బయటికి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే ఎండ వల్ల బయటికి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా మన బాడీలోకి వెళ్ళిపోతుంది ఎండ అనేది. అది వెళ్ళకుండా ఇది కొంచెం ఆపుద్ది అనమాట. ట్యాన్ కూడా కంట్రోల్ చేస్తుంది, కలర్ కూడా బాగుంటుంది, పింపుల్స్ ఉన్నా సరే తగ్గుతాయి, ఆయిల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. బాటిల్ వచ్చేసి ఇలా ఉంటుందండి.